హలో అందరికీ. సో ఈరోజు చిన్న హార్ట్ఫుల్ టాపిక్ మీద మాట్లాడాలనిపించింది. ఈ మాటలైతే ప్రస్తుతం తల్లులుగా ఉన్న ప్రతి ఒక్క అమ్మకి, మీరు కూడా నాలాగా ఒక అమ్మ అయితే మీరు బాగా కనెక్ట్ అయిపోతారు. ఫ్రమ్ వన్ అమ్మ టు అనదర్ అమ్మ. సో ఉదయాన్నే లేచి నేను టీతో నా డేని స్టార్ట్ చేశాను. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ కిచెన్లోకి వెళ్ళిపోయాను. ఆ రోజైతే హాలిడే అనమాట. పిల్లలకు హాలిడే అంటేనే చాలా లేట్గా లేయటం అనేది ఆబ్వియస్లీగా జరుగుతుంది. చిన్నపిల్లలకు స్కూల్స్ లేనప్పుడు ఎలా లేట్గా లేస్తారో, పెద్దవాళ్ళు జాబ్స్కి వెళ్ళేటప్పుడు హాలిడేస్ వస్తే అలాగే లేస్తారనమాట. సో మా ఇంట్లో కూడా కొంచెం లేట్గా లేస్తామని చెప్పారు. ఇంకా అందుకని ఆ రోజు హాలిడే కాబట్టి కొంచెం స్నాక్స్ ప్రిపేర్ చేసేస్తాం మార్నింగే అని చెప్పేసి పొట్టు మినపప్పు వేయించి కొన్ని సున్ని ఉండలు చేస్తామనేసి పెసలు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. పెసలతో చాట్ సూపర్గా ఉంటుంది, 3 గంటలకు స్నాక్స్ లాగా. పిల్లలు లేట్గా లేచినప్పుడు టిఫిన్ అయితే స్కిప్ చేసేస్తారండి. కానీ అమ్మలైతే ఏదో ఒకటి తినాలి వాళ్ళు అని అనుకుంటాం కదా, పిల్లలు ఏదో ఒకటి తినాలని, బట్ వాళ్ళు టిఫిన్ వద్దు అనేసి అంటారు. సో ఇంకా లేస్తూనే ఎంటీ స్టమక్తో అలాగే ఉండి ఎగ్దమ్ లంచ్ తినే వరకు వాళ్ళు ఉంటే నేను అసలు ఉండలేను అనమాట. నేనే కాదు, ప్రతి ఒక్క అమ్మ ఉండలేదు. సో అందుకే వాళ్ళు లేచే టయానికి హెల్దీగా లైట్గా ఏదన్నా చేసిస్తామని చెప్పేసి క్యారెట్ అయితే నీట్గా తొక్కంతా తీసేస్తున్నాను. నేనైతే ఆ రోజు క్యారెట్ దోశ ఒకటైనా తిందామనిపించింది. సో మిగిలిన క్యారెట్తో వాళ్ళకి ఏదన్నా చేసిస్తామని చెప్పేసి ఇలా షెల్ మొత్తం తీసేస్తున్నాను. మోస్ట్లీ అమ్మలు టూ హార్ష్గా జడ్జ్ చేసుకుంటారండి. అంటే ఒక్కొక్కసారి లేట్ అయినా లంచ్ బాక్సెస్, తర్వాత వాళ్ళ థింగ్స్ అన్నీ మనం ఎక్కడో పెట్టి మర్చిపోయినా, ఒక్కొక్కసారి మనము లంచ్ కానీ ఏదో ఒకటి చేసినప్పుడు అది వాళ్లకు నచ్చకపోయినా వాళ్ళు తినకుండా కామ్గా ఉండిపోయి మనకు ఖచ్చితంగా ఒక గిల్ట్ అనేది ఫీల్ అవుతాం కదా అమ్మలు ముందుగా. అలాంటప్పుడైతే మనమే మన మీద జడ్జిమెంట్ వేసేసుకుంటాం, మన తప్పుల్ని పెద్దవిగా చూస్తాం, మన ప్రయత్నాన్ని చిన్న చూపు చూసేస్తాం. కానీ నిజం ఏంటంటే పర్ఫెక్ట్ మామ్స్ అనేవాళ్ళు ఉండరు, ఏదైనా కొత్తగా ట్రై చేయని మామ్స్ ఉండరు కదా. పిల్లలైతే అవన్నీ ఏం పెద్దగా పట్టించుకోరు, ఏదో టక్కన ఒక మాటని వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటారు. కానీ మనం దాన్ని చాలా గిల్ట్గా ఫీల్ అయిపోతూ ఉంటాము. కానీ that's what real matter అంటే మన ప్రెజెన్స్, మన ఎఫెక్షన్, మన కన్సర్న్ ఇవే వాళ్లకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయండి పిల్లలకు. మనం పర్ఫెక్ట్ కాదనుకోవచ్చు, బట్ మన పిల్లలకు మనం enough, actually more than enough. So మొత్తానికైతే అమ్మ ప్రేమ మిస్టేక్ కంటే బలమైనదండి. మనమైతే పిల్లల్ని కోపం వస్తే గట్టిగా అరుస్తాం, తిడతాం, బట్ మనం పడుకున్నప్పుడు నిజంగా ఆ రోజు నిద్ర కూడా పట్టదు. మనమే గట్టిగా అరుస్తాం, మనమే బాధపడతాం. సో ఆఖరికి మన మీద మనమే తప్పేసుకుంటాం. ప్రతి ఒక్క అమ్మ ఇది ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. చిన్నపిల్లలప్పుడైతే వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకొని అలాగే పడుకునే వాళ్ళం. పెద్ద పిల్లలు అయిపోతే దూరం నుంచే చూసి బాధపడతాం. So you shouted one but hugged them forever. అది వాళ్లకు బాగా గుర్తుండిపోతుంది. ఇక్కడైతే నేను క్యారెట్ అయితే మిక్సీకి వేసి తురుము పెట్టేస్తున్నాను. క్యారెట్ దోశ వేసుకుందాం అని చెప్పేసి. క్యారెట్ దోశ, ఉల్లి దోశ చేసినప్పుడు మార్నింగ్ టైమ్స్ టిఫిన్కి ఒకటైతే తింటాను. ఇక పిల్లలు టిఫిన్ స్కిప్ చేస్తారు కాబట్టి క్యారెట్తోనే రైతాలాగా చేసి ఇచ్చేస్తాము, హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అమ్మ మనసుకు అప్పుడప్పుడు అనిపించేది ఏంటో తెలుసా? సోషల్ మీడియా అయినటువంటి ఇన్స్టాగ్రామ్స్లలో కానివ్వండి, లేకపోతే షార్ట్స్లో కానివ్వండి, యూట్యూబ్ వీడియోస్లలో కానివ్వండి, మనం చాలా చూస్తూ ఉంటాం. అమ్మలైతే పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్తో, పర్ఫెక్ట్ యాక్టివిటీస్తో చాలా బాగా పిల్లలతో చిల్ అయిపోతూ చూస్తూ ఉంటాం కదా. అప్పుడు అది చూస్తున్న అమ్మలకు మాత్రం అరే మనం ఇంత పర్ఫెక్ట్గా యాక్టివ్గా లేమే, వీళ్ళు ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళ పిల్లలకు అని కంపేర్ చేసే నిమిషానికే గిల్ట్ మొదలైపోతుంది. కానీ నిజం ఏంటంటే perfection is an illusion, presence is real. మీరు మీ పిల్లలతో ఉన్నారా? అఫ్ కోర్స్ మీరు ఆల్రెడీ ఎనఫ్, అంతే. అమ్మలకి ఏంటంటే మనం చేసే ప్రతి ఒక్క పని పర్ఫెక్ట్గా చేయాలనిపిస్తుంది. కానీ అప్పుడప్పుడు అటు ఇటు అయిందనుకోండి, మనం పర్ఫెక్ట్గా లేమా, పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నామా అనే గిల్ట్ అయితే మొదలైపోతుందండి. ఎందుకంటే మనం టూ డీప్లీ కేర్ చేస్తాం, but we are forget, we are human కదా. సో ఇక్కడైతే క్యారెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్, ఎంత రిచ్ లుక్ ఉండదంటే టేస్ట్ కూడా అమేజింగ్గా ఉంటుంది. సో దీనికి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టమోటో చట్నీ ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చెప్పాను కదా పిల్లలకు అనేసి ఓ హెల్దీ క్లాస్ టిఫిన్ అని చెప్తాను నేను. ఎందుకంటే దీనికి తిరగమాత పెట్టను, తిరగమాత పెట్టకుండా అలాగే వేసేస్తాను అనమాట. ఫస్ట్ 2 బౌల్స్ తీసుకున్నాను. క్యారెట్ వచ్చేసి గ్రేటెడ్ క్యారెట్ వచ్చి 2 బౌల్స్ నిండా తీసుకున్నాను. పర్ఫెక్ట్ ఫర్ సమ్మర్ మార్నింగ్స్ అండి ఇది మాత్రం. సో ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఫ్రెష్గా ఉండే కర్డ్ తీసుకున్నాను. హోమ్ మేడ్ పెరుగు ఆల్వేస్ the best అని చెప్తాను నేను.
సో పిల్లలు ఇలా లేటుగా ఎప్పుడన్నా లేచినప్పుడు మనం రెగ్యులర్గా చేసుకుంటే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇది చేసి పెడితే సూపర్ అంటే సూపర్ హెల్దీ అనమాట.
సో వాటిని మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పించ్ అంటే పించు జీరా పొడి వేసుకున్నాను. తర్వాత చాట్ మసాలా కూడా పించ్ అంటే పించ్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకున్నాను. అమేజింగ్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అడ్జస్ట్ చేసుకొని వాటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి కలుపుతుంటేనే ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో కదా. ఇదైతే చాలా హెల్దీ అండి. పెరుగు కూడా బాగా డైజెషన్ అవుతుంది. సో క్యారెట్ కూడా హెల్త్కు మంచిది. ఎటు చూసినా కూడా పిల్లలు ఏ టయానికి తిన్నా కూడా లంచ్ టయానికి అయితే పర్ఫెక్ట్ ఆకలి అయిపోతుంది అన్నట్లు నేను ఇది ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే ఒకే ఒక పచ్చిమిర్చి వేశాను, కొంచెం కొరియాండమ్ లీవ్స్ అయితే కట్ చేసి వేసేసుకున్నాను. పర్ఫెక్ట్ చూడండి ఎంత సూపర్గా, ఎంత కలర్ఫుల్గా, అన్నిటికంటే మించి న్యూట్రిషన్స్ టిఫిన్ అని చెప్పొచ్చు దీన్ని. సో ఇదైతే మార్నింగ్ పిల్లలకి ఇచ్చేసాను.
సో పిల్లలకు లీవ్ ఉన్న రోజైతే కొంచెం పిల్లల పని చేసుకోవాలి, కొంచెం మన వర్క్ కూడా చేసుకోవాలి కదా.
అదేనండి, కొంచెం ఎడిటింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. చాలా రోజులైంది వీడియో ఎడిటింగ్ చేసి అని చెప్పేసి. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను, ఎడిటింగ్ చేయలేకపోతున్నాను, టైం ఉండట్లేదు. ఎడిటింగ్ అయిన తర్వాత కొద్దిసేపు అలా నా టైర్డ్నెస్ పోవాలంటే మంచి మ్యూజిక్ అయితే వింటానండి. మ్యూజిక్ ఆల్వేస్ బెస్ట్ అని చెప్తాను నేను. ఎటు సమస్యకైనా ఇన్స్టెంట్ పరిష్కారం వస్తుందంటే మ్యూజిక్ వింటే చాలండి, మన మూడ్ ఇలాగే చేంజ్ అయిపోతుంది. మంచి క్లాసిక్ సాంగ్స్ వింటే చాలు.
సో ఒక్కొక్కసారి అయితే మదర్కి అనిపిస్తుంది అనమాట, అంటే మనలో మనకి ఒక గిల్ట్గా ఒక క్వశ్చన్ వస్తుంది. ఏంటంటే నా పిల్లల్ని నేను చక్కగా పెంచుతున్నానా లేకపోతే ఎక్కువగా ఓవర్గా కేర్ చేస్తున్నానా అని.
మనకెందుకు అలా అనిపిస్తుందంటే మన ఇంట్లో వాళ్ళే మనకు జడ్జిమెంట్ చేసి చెప్తారు, నువ్వే పిల్లల్ని గారాబం చేసి చెడగొట్టేస్తున్నావని.
అప్పుడైతే మనమైతే మనకు మనమే అనుకోవాలి, you are not a bad mom, you are just a mom who deeply loves అండి. చెప్పండి,
మనకంటే పిల్లల్ని ప్రపంచంలోనే ఎవరు ప్రేమించరు కదా. మన లైఫ్ మొత్తంలో 95% మన టైం అంతా పిల్లలతోనే స్పెండ్ చేస్తాం కదా. మనం ఒక్కసారి అర్చినా 100 సార్లు ప్రేమిస్తాం కదండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్కు లంచ్కి చేస్తున్నాను. ఇది కొంచెము ప్రాసెస్తో కూడింది కాబట్టి హాలిడే ఉన్న రోజే చేసుకోవాల్సి వస్తుంది. పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనమాట. పన్నీర్ క్యూబ్స్లలో అన్ని మసాలా దినుసులు వేసేస్తున్నాను. ఒక స్పూను కార్న్ఫ్లోరు, ఒక స్పూను రైస్ ఫ్లోరు వేసి మొత్తం కలిపేస్తున్నాను అనమాట, డీప్ ఫ్రై చేసుకునే దానికనేసి.
ఇంకొకటి వచ్చేసి అమ్మల విషయాలలో అమ్మలకు పిల్లలకు మ్యాక్సిమం గొడవ అయ్యేది ఎక్కడంటే, ఇప్పుడు లంచ్ బాక్సెస్ పిల్లలకి ఇచ్చినప్పుడు వాళ్ళు
ఆ లంచ్ బాక్స్లో కొద్దిగా ఫుడ్ మిగలబెట్టినా మనకు కోపం వచ్చేస్తుంది.
నా వరకు నాకు పిల్లలతో గొడవ ఎప్పుడు వచ్చేస్తుందంటే, నేను కరెక్ట్గా వేడి వేడిగా లంచో డిన్నరో టిఫినో వాటెవర్ ఏదో ఒకటి పెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ టైంకి ఫోన్ రింగ్ అవుతుంది. ఇంకంతే, ఫోన్ ఎత్తుకొని మాట్లాడుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు చెప్పచ్చు కదా, నేను ఇప్పుడు డిన్నర్ చేస్తున్నా, లంచ్ చేస్తున్నా, తర్వాత మాట్లాడతానని చెప్పరనమాట. ఇంకా అంతకు మించి ఎక్స్ట్రీమ్లీ ఏంటంటే లంచ్ డిన్నరు ఏదో ఒకటి చేసి ముందు పెట్టినప్పుడు ఏదో ఒక కాల్ వస్తుంది వెంటనే రమ్మని చెప్పేసి, అరే తినేసి వెళ్ళండి అన్నా కూడా లేదు లేదు అనేసి దబ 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 వెళ్ళిపోతారనమాట. నాకు అది చాలా అంటే చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. అంటే మళ్ళీ వచ్చి తింటాం, మళ్ళీ వచ్చి తింటాం అనేసి అంటారు. సో మనం ఎంత కష్టపడేది వేడివేడిగా తింటారని చేస్తాం కదా, సో ఆ టైంకి వెళ్తారు. అలాంటప్పుడు మామ్స్కు మాత్రం చాలా అంటే చాలా ఎక్స్ట్రీమ్లీకి వెళ్ళిపోతుంది అనమాట కోపం. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేస్తూ ఉంటాను. కరెక్ట్గా పెట్టినప్పుడే బయట వెళ్ళిపోవడం, పెట్టినప్పుడే ఫోన్లు మాట్లాడడం. సో అది చాలా వరకు అందరి ఇళ్ళల్లో జరగచ్చు కదా, అందుకనే చెప్తున్నాను. సో ఫస్ట్ టైం కొన్ని డీప్ ఫ్రై చేసేసాను, ఇంకా సెకండ్ టైం కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో పన్నీరు అవన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను.
నిజంగా అండి, అలాగే కూడా తినేయచ్చు మనం స్నాక్ లాగా. ఎంత బాగుందంటే అంత టేస్టీగా ఉండదన్నమాట. సో ఇంకా మొత్తం అవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మనమైతే రైస్ అయితే ఆల్రెడీ కుక్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మంచి కడాయి పెట్టేసుకొని ఇప్పుడైతే మీరు బటర్ వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి వేసుకున్నాను. ఆ వెల్లుల్లి అరోమా అయితే ఆహా భలే ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అంటే వెల్లుల్లి బాగా వేగిన తర్వాత
ఆనియన్స్, పచ్చిమిర్చి,
తర్వాత chopped veggies like carrot, capsicum ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. సో అవన్నీ వేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. సో అవి కొద్దిగా క్రిస్ప్ అయిన తర్వాత మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా అందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా దోరగా వేయించుకోవాలి. అది కూడా ఓవర్గా మెత్తబడకూడదండి, లైట్గా క్రిస్ప్ అనేది ఉండాలి. ఆ క్రిస్ప్ ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. సో ఎప్పుడైతే మనము బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ను కూడా అందులో వేసేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్నాక ఇంకా ఇప్పుడు అందులో కొంచెం జీరా పొడి వేసుకున్నాను. తర్వాత పెప్పర్ మస్ట్ అండ్ should ఉండాలండి. తర్వాత వచ్చేసి కారం పొడి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత రుచికి తగిన సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నా. సో దీనికైతే వెజ్జీస్ అయితే క్రిస్ప్గా ఉండాలి, కానీ ఓవర్ కుక్ అయితే అవ్వకూడదు. ఓవర్ కుక్ అయితే టేస్ట్ అయితే ఉండదు, మనం కుక్ చేసుకున్నట్టు చేసుకోకూడదు. ఇప్పుడైతే ఒక స్పూన్ వచ్చి వెనిగరు, ఒక స్పూన్ వచ్చి సోయా సాస్ వేసుకున్నాను. వేసుకొని హై ఫ్లేమ్ పెట్టేసి వేయించుకుంటూనే ఉన్నాను. మనం స్ట్రీట్ ఫుడ్స్ చూస్తాం కదండి, ఫ్రైడ్ రైస్ చేసే స్ట్రీట్ ఫుడ్స్లలో ఐరన్ తవాస్ పెట్టి ఇలాగే ఫుల్ ఫ్లేమ్ పెట్టి వేయించుతూ ఉంటారు, భలే టేస్ట్ ఉంటుంది. ఫైనల్ టచ్ స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే మాత్రం వేసుకోవచ్చు. నా దగ్గర ఆ రోజు అవైలబుల్ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే లేవు. సో కానీ టేస్ట్ మాత్రం ఫ్రైడ్ రైస్లు ఏ ఫ్రైడ్ రైస్లు అయినా అండి టేస్ట్లో సూపర్ టేస్ట్ ఇస్తాయన్నమాట.
నెక్స్ట్ లెవెల్లో ఉండే.
సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మనము స్ప్రింగ్ ఆనియన్స్ ఒక్కటి వేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆ రోజు నేను టేస్టీ పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశాను.
సో మొత్తానికైతే మదర్హుడ్ అనేది ఒక జర్నీ అండి. అందులో మెస్ డేస్ ఉంటాయి, మ్యాజికల్ మూమెంట్స్ ఉంటాయి. చివరకు మన పిల్లలు మన చుట్టూ ఉండి నాకు నువ్వు అని అన్నప్పుడు అది చాలండి, మనం చేసిన త్యాగం వర్తన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి be kind of yourself. మీరు ఒక అమ్మ మాత్రమే కాదు, మీరు ఒక సూపర్ సోల్. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.